నాన్న ఎంత లోన్లీగా ఫీల్ అవుతున్నారో చూశాను అంకుల్ నిన్ను చాలా మిస్ అవుతుంటారు అమ్మ ఇప్పుడేంటి చోలుల దండయాత్ర పాండ్యుల పాడయాత్ర అని లెసన్స్ అని చెప్పగదా మాకు నోర్మీరా ఇది ఒకప్పటి మన ఏపీ మ్యాప్ ఓహ్ నేను ఈ కాయిన్ టాస్ చేస్తాను అది ఎక్కడ పడితే మనం అక్కడికి వెళ్తాం హాలిడేకి వావ్ మరి ఇప్పుడు సముద్రంలో పడితే దూకి నువ్వు పట్టరా నేను మళ్ళీ టాస్ చేస్తాను వావ్ కాయిన్ ఇప్పుడు ఊరిపోడు ఐ లైక్ దిస్ డ్యూట్ వెయి టాస్ ఈ పురం మీద పడాలి సుబ్రహ్మణ్యపురం మీద పడాలి సుబ్రహ్మణ్యపురం మీద పడాలి అమ్మ నాన్న కూచి మీ పూజలే పలించే చూడు మీ ఊరే వచ్చింది కానీ నాకు టూ డేస్ లో ఒక ప్రొడ్యూసర్ తో మీటింగ్ ఉంది స్టోరీ నరేషన్ ఇస్తానని చెప్పాను అది అయిపోయిన వెంటనే జాయిన్ అయిపోతాను ముందు మీరు వెళ్ళండి నువ్వు రాకపోయి ప్రపంచానికి ఎలాంటి నష్టం లేదు నువ్వు ఆగిపో టూ డేస్ మిస్ చేయవు కదా పక్కా వస్తాను ప్రామిస్ తొక్కలే ఆయన దీని స్టోరీ ఎవడంటాడు అవునా కార్తిక్ నాకు ఆల్ ది బెస్ట్ చెప్పు ఆల్ ది బెస్ట్ ఐ విల్ బి సక్సెస్ఫుల్ కార్తిక్ ఆల్ ది బెస్ట్ చెప్పాడుగా ముందు వాళ్ళ నమ్మకాలు వీళ్ళ నమ్మకాలు మాత్రం కాదు ముందు దీని నమ్మకాలు మార్చు సూపర్ రా సూపర్ మన్యపురం అసలు కార్తిక్ గారు కాయిన్ విసరడం అది కరెక్ట్గా వచ్చి సుబ్రహ్మణ్యపురం మీద పడుతుంది న్యాచురల్గా లేదు ఏదో కొడుతోంది రే మళ్ళీ మ్యాప్ కింద మ్యాగ్నెట్ పెట్టావా అనుకున్నానరా ఏంతే అదని చేసావరా నాకు ముందే తెలుసురా నువ్వు పులిహార కలపడంలో సమర్థుడు అని రే కార్తీక్ మేఘ్న ఫోన్ రా ప్రొడ్యూసర్తో మీటింగ్లో ఉందంట మళ్ళీ చేస్తానండి అప్పుడే తినేకండి స్పెషల్ తీసుకొచ్చా ఓ సూపర్ ఏంటిదింకాయ కూర అంటే మా కార్తీక్ గడికి చాలా ఇష్టం అండి కొంచెం కూడా ఎవరికి నేను పెడతా మిగిల్చరు ఏం కార్తిక్ బాలేదా అచ్చా అమ్మ చేసినట్టుగానే ఉంది నేనే చేశాను ఆంటీ దగ్గర నేర్చుకున్నా రండి రండి కూర్చోండి నేను ఏం పర్లేదు కూర్చో మన ప్రియమ్మ స్నేహితుడు నమస్తే అండి మా ఊరు హెడ్ మాస్టర్ గారు ఫోన్ చేస్తారా వద్దండి ఇంకా చాలా ఉన్నాయి మీతో ఒక శుభవార్త చెప్పాలని వచ్చాను చెప్పండి మా అమ్మాయికి పెళ్లి ఇస్తాదో నాకు ఇష్టమైన మంచి హృదయం ఉన్న మీకు మొట్టమొదటి శుభలాఖ ఇవ్వాలని వచ్చాను మీ అభిమానం తీసుకు మా సుబ్రహ్మణ్యాపురంలో మంద ఆకూడదండి అందుకే ఇక్కడ ఇచ్చాను ఇక్కడైతే ఏ ఇబ్బంది ఉండదు మరి అమ్మ కల్లుక్కుండే బావాని అరేంజ్మెంట్స్ ఉన్నాయి చూడు మరి ఇంట్లో అందరూ పడుకున్నారా అందరు పడుకున్నారండి ఏ సమస్య లేదు ముందు నేను అరే ఇదిగో తాగండి కుద్దా నేను మందు మానేసాను మానేసావా రేయ్ ఏ సుబ్రహ్మణ్యపురం శివార్లలో ఇంత శుభ్రంగా కళ్ళారని చెప్తే నువ్వు మందు కొట్ట మానేసి అంటావా యబ్బ మంతా అవుతుంది కంట్రోల్ తప్పుతున్నాను రా పిచ్చి కంట్రోల్ తప్పడానికి కదరా తాగేది వినే చెప్పు చీప్గా ఏమన్నావరా కళ్ళు చీప్ నువ్వు ఎప్పుడైనా వైట్ అని తాగేవరా జీవితంలో తాగలేదు ఎక్కడ దొరుకుతుందో ఎరువు కుద్దా ఓసారి ఆరా ఎవరికి పోరా ఇంకొక ఉండనుకో ఎక్కడికి వెళ్తున్నారా ఈ లో ఈవినింగ్ వాక్ వెళ్ళొస్తే తర్వాత వైట్ బై Come back! I said, come back. Okay, i back. Can't mm. you make the zoom in the Okay, I will help. I will help. Mm. Ah. super ah. ok vai uh. bye bye uh. bye Yes! Uh. Nah. <laughs> mas <masaru? laughs> m a 라� e w s c r i p t o r It's you. od రాత్రి హెడ్ మాస్టర్ గారు బాడీ దగ్గర ఇది దొరికింది ఇన్స్పెక్టర్ గారు దీన్ని కూడా మీ దగ్గర జాగ్రత్తగా ఉంచండి ఇన్వెస్టిగేషన్ పూర్తి అయ్యే వరకు ఎవరికి ఏమీ తెలియనివ్వకండి ఒక్క నిమిషం సార్ అసలు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవచ్చా బాబు ఇది మా ఊరి సమస్య ఇందులో మీరు కలుగు మంచిది ఎవరికి మంచిది సార్ నాకా ఆ అమాయకులు చావు వెనుకున్న దేవుడు మనిషిక అది వెనకాల మాకు తెలుసు ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన ఆఫీసరే ఇలా ఉంటే ఇంకా ప్రజల ప్రాణాలు ఎవరు కాపాడతారు సార్ మీరందరూ ఏ లోకంలో ఉన్నారు అసలా ఇందులో ఏముందో తెలుసా దేవుడు నన్ను పిలుస్తున్నాడు నేను వెళ్తున్నాను అని గాంధార లిపిలో రాసుంది గాంధార లిపి కొన్ని వందల సంవత్సరాల క్రితం అంతరించిపోయిన భాష నిన్న సాయంత్రమే కదా వాళ్ల కూతురు పెళ్లి కుదిరిందని హెడ్ మాస్టర్ సంతోషంగా మీకు కాడిచ్చి వెళ్లారు ఈ లోపలే దేవుడు పిలిచేశాడా మీ కుమారు నాకు ఇంతకు ముందే చెప్పాడు ఇప్పటి వరకు పదిహేను మంది చనిపోయారని వీళ్లలో చాలా మంది జీవితంలో స్కూల్ మొహం చూడని నిరక్ష రాసులు వీళ్ళందరికీ ఎలా తెలుసు ఎప్పుడో అంతరించిపోయిన గాంధార లిపి ఏదో జరుగుతుంది మీ ఇప్పుడు తెలుసు కానీ మాకు ఎప్పుడో తెలుసు ఈ లెటర్ మీనింగ్ చెప్పడానికి వచ్చిన పాలియోగ్రాఫిక్ ఆర్టిస్ట్ మా కళ్ళ ముందే చనిపోయాడు నీ కళ్ళ ముందే కాదు ఇక నా కళ్ళ ముందు ఏం జరగబోతుందో చూద్దాం నేను కూడా చదివాను కదా ఈ లెటర్ నాకేం అవ్వబోతుందో చూద్దాం ఇక నుంచి ఈ కేసు నేను కూడా ఇన్వెస్టిగేట్ చేయబోతున్నాను బాబో కోరి ప్రమాదాన్ని కొని తెచ్చుకుంటున్నావు దేవుణ్ణి ఎదిరిస్తున్నావు ఎదిరిస్తే ఏం చేస్తాడండి మీ దేవుడు ఏం చేస్తాడు కార్తీక్ బాబు ఆ రోజు మీతో పాటు జాతరకు వచ్చింది మీ ఫ్రెండ్ అక్కడ సినిమా కూడా అది ఇక్కడ నాకు వచ్చింది అన్నిటికీ మొండి ధైర్యం పనికిరాదు కార్తీక్ కంటికి కనిపించని శక్తితో ఎవరూ పోరాడలేరు మీరు మీ ఫ్రెండ్స్ వాడిని తీసుకుని సిటీకి వెళ్ళిపోండి అంబులెన్స్ రెడీగా ఉంది కార్తిక్ నేను నీకు ఇంతకు ముందే చెప్పాను కదా కార్తీక్ ఇది మా ఊరి సమస్య మేమే బలవుతాం అనవసరంగా మీరు ఈ సమస్యలో మీకు మీకేమన్నా అయితే నేను తట్టుకోలేను చాలు చాలు జరిగిన నష్టం చాలు దయచేసి మాట వినండి మీరంతా యువ రోజులు వెళ్ళిపోండి దేవుణ్ణి అన్నాడు ఇప్పుడు ఏమైంది అసలు దేవుడు తలుచుకుంటే మనిషి నిషు ఈ ఊర్లో మనం ఉండలేం ఆ సాగు చెప్పినట్టు మనం వెళ్ళిపోదాం ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మన ఊరి మీద కోపం వచ్చింది వెళ్ళిపోదాం వెళ్ళిపోండి పారిపోండి అందరూ మీ మీ ప్రాణాలని అరచేతిలో పెట్టుకుని దూరంగా పారిపోండి కానీ దేవుడు లేని చోటికి పారిపోండి ఎందుకంటే అక్కడ ఇంకో దేవుడు ఉంటే అతనికి మీ మీద కోపం వస్తుంది అతను మిమ్మల్ని చంపుతాడు అప్పుడేం చేస్తారు ఇంకో ఊరికి వెళ్తారా ఎన్నిసార్లు పారిపోతారు కానీ నేను ఇక్కడ అన్యాయంగా ఇలా ఇన్ని ప్రాణాలు తీసేవాడు దేవుడైనా సరే వాణ్ణి పట్టుకుని పది మంది ముందు నిలదీస్తాను ఇప్పటి వరకు ఇది మీ సమస్య కానిప్పుడు ఇప్పుడు ఇది నా సమస్య ఇక్కడ పరిష్కారం దొరికే వరకు నేను ఇక్కడే ఉంటాను ఎన్ని రోజులు పదే పది రోజుల్లో దీని వెనకాల నిలబడతాను నేను ఇక్కడ ఉండగా మీ ఊర్లో మరో ప్రాణం పోని మనం పదే పది రోజులు అవును ఊరు రోజులు వెళ్ళిపోవడం పరిష్కారం కాదు కార్తిక్ చెప్పినట్టు ఊరంతా ఒకటిగా ఉన్నాం పది రోజులేగా దయచేసి నా మాట వినండి మీకు దండం పెడతాను